నెల్లూరు దర్గా మిట్ట పోలీస్ స్టేషన్ పరిధి కరెంట్ ఆఫీస్ సెంటర్లో నాకాబందీ కార్యక్రమంలో పాల్గొన్నారు దీక్ష ఐపీఎస్. అయితే మనం చూస్తున్నాం వెహికల్ ప్రతి వెహికల్ కూడా ఆ క్షుణ్ణంగా వెహికల్ కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ లైవ్ లో కూడా చూస్తున్నాము. అయితే మనం చూసినప్పుడు వస్తున్న కార్లు కానీ ప్రతి ఒక్కటి కూడా వెహికల్ అన్నింటిని కూడా చెకింగ్ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఇటీవల జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ఆ వెహికల్ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా మనకు లైవ్ లో కూడా చూస్తున్నాము.
చెక్ చెక్ చేశారా?
కిమ్స్ హాస్పిటల్
హాస్పిటల్లో పని చేస్తారా?
సార్, మన ఆఫీస్ దగ్గరే ఉన్నాయి సార్ ఒక నాలుగు.
ఇక్కడ ఉందా?
ఈడ లేవు మేడం.
అయ్యో, నాకాపల్లి.
మేడం గారు ఆఫీస్ దగ్గర. మనం అయితే నాకాబందీలో భాగంగా ఈరోజు దర్గా మిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ కరెంట్ ఆఫీస్ సెంటర్లో కూడా ప్రతి వెహికల్ కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే అదే నెల్లూరు నగరంలో కూడా గంజాయి ఎక్కువ ఉన్న సమయం కూడా అయితే ఇటీవల కాలం కూడా బాగా గంజాయి కూడా గంజాయి విక్రయాలు కూడా చాలా తగ్గింది కూడా. అయితే అందులో భాగంగా ఇంకా గంజాయి రహితంగా నెల్లూరు నగరంలో గంజాయి రహితంగా ఉండేందుకు కూడా ఆ ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.